వ్యాపారాలు, విద్య, అలాగే నాయన వారి పశువులు, పంటలు అన్నిటిని దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని రక్షకుడైన క్రీస్తు ప్రభు దివ్య నామములో ప్రార్థన చేసి దీనులమై వేడుకొనుచు ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
యేసు ప్రభుని నమ్మి రక్షణ పొందరే జనులారా. యేసు ప్రభుని నమ్మి రక్షణ
బాగున్నామ్మా?
బాగున్నా.
పొందరే జనులారా.
ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని ఇక్కడికి?
దోషంబుల నడబాసి
ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని ఇక్కడికి? మేము అందరం ఇక్కడ హిందువులమైన సంగతి మీకు తెలీదా?
చేతును చేతును యేసు ప్రభుని నమ్మి రక్షణ పొందరి
కాదు, ఇక్కడ మేమందరం హిందువులం అయినప్పుడు మీకు ఎందుకు రావాలి ఇక్కడికి లోపలికి?
ఏందమ్మా?
జనులారా.
కాదయ్యా, మేమందరం ఇక్కడ హిందువులం కదా, మేము పిలిపించుకుంటే రావాలి.
ఏ
ఎవరు
పిలిచింది కాదు,
భేదము లేదు.
అసలు మా రాముల వారి గుడి కాడికి రావాల్సినంత అవసరం లేదు కదా.
బజారు వచ్చాము, గుడికాడ గుడికాడ
ఏది బజారు? అసలు హిందువు, మేమంతా హిందువులము.
ఒకటమ్మా,
మేము హిందువులము, మా బజార్కి అవసరం లేదు. మేము పిలిపించుకుంటే రాండి.
మీ ఇంటికి రాలేదు కదా తల్లి.
ఇంటికేంది, మీరు ఇంటింటికి వచ్చి పత్రికలు ఇవ్వడానికి వచ్చిండ్రు. అసలు ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని?
నువ్వు చదువుకున్నావు, రాజ్యాంగం ఏం చెప్తుంది?
నేను రాజ్యాంగం కాదు, మేము ఎవరన్నా పిలిపించిండ్రా ఇక్కడికి?
ఏం చెప్తుంది చెప్పు. నువ్వు చదువుకున్నావు, రాజ్యాంగం ఏం చెప్తుంది
మేమంతా హిందువులము.
చెప్పండి.
ఏంది మరి ఇళ్ళకి వచ్చి పత్రికలు ఎందుకు ఇస్తుండ్రు? ఇంటింటికి వచ్చి ఎందుకు ఇస్తుండ్రు?
పోతున్నాం.
ఇంటింటికి వచ్చి ఎందుకు ఇస్తుండ్రు? మేము హిందువులము, మేము రాముల వారి భక్తులము, ఇది రామాలయము, మా ఊర్లోకి అవసరం లేదు.
ఆనందకరమైన
మీ ఊర్లోకి మేము ఏమన్నా తీసుకో ఏం చెప్పేది?
చెప్పచ్చు
అసలు మేమంతా హిందువులం అయ్యా ఈడ ఉండేది. మేమంతా ఈడ హిందువులము ఉండేది.
ఈ రాజ్యం
మేమంతా హిందువులము, మేము రామ భక్తులము.
ఏదో ఒక వ్యాధి మానవుని పట్టి పీడిస్తున్నాయి.
మేము రామ భక్తులము. మమ్మల్ని పీడిస్తే మేము వదిలించుకుంటాంలే. మీరెవరు మాకు చెప్పడానికి?
జీవిస్తున్నారు.
మాకు తెలుసు, మా దేవుడు మాకుండడు.
ఉన్నా, ఆస్తులు ఉన్నా,
మా దేవుడు మాకుండడు అయ్యా. మాకు దేవుడు కూడా గొప్పవాడే. మా దేవుడు మాకుండడు, మా దేవుడు ఇంకా గొప్పవాడు.
తల్లి.
మరి ఎక్కడికి ఎవరు రమ్మని? మేమంతా హిందువులం కదా. మీ ఊర్లో మీరు చెప్పుకోండి, మీ ఇళ్ళలో మీరు చేసుకోండి. మేమంతా రామభక్తులు, మేమంతా హిందువులము. మా దేవుడు కూడా గొప్పవాడే. మా దేవుడు ఇంకా గొప్పవాడు. మా దేవుడు మాకున్నాడయ్యా.
మేము వచ్చామన్నా మీ గుళ్ళల్లో మా దేవుళ్ళని వచ్చి తిప్పుతున్నామా?
మరి మా రాముల వారి గుడి కాడ మా బజార్లో ఏం పని? మేము మా దేవుడు కూడా గొప్పవాడే.
కార్యాలు పడుతుండ్రా. మా దేవుడు అంత తీసేసినోడా? నిన్న కాక మొన్న వచ్చింది మీ దేవుడు. మా దేవుడు పూర్వకాలం నుంచి ఉండు.
మేము మా పూర్వీకులంతా హిందువులు, మేమంతా రామభక్తులము. మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అసలు?
చెప్పరు వచ్చిండ్రు లేరు.
మా రాముల వారి గుడి కాడ మా బజార్లో అంతా హిందువులు అయితే మీరు పిలిపించుకున్న వాళ్ళు ఇళ్ళకి పోయండి, చేసుకోండి.
చెప్పడానికి ఎవడో పిలిపించుకున్నాడు ఇంట్లో చెప్పు పోయే వాడి ఇంట్లో. మా ఇళ్ళకి రాబాక, బజార్లకు రాబాకండి. మీ బజార్లకు మేము వస్తున్నామా? మీ ఊర్లోకి మేము వస్తున్నామా? వికారాలు పడుతున్నారు,
మా దేవుడు గొప్పవాడు కాకపోతే కదా మీరు వచ్చి ప్రచారం చేసింది.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా
మా దేవుడు కూడా ప్రేమిస్తున్న అయ్యా లోకాన్ని. మీ దేవుడే కాదు, మా దేవుడు కూడా ప్రేమిస్తున్న లోకాన్ని. ఆ నుంచి వచ్చిన ప్రచారం చేయడానికి.
వసినాపల్లి నుంచి ఏడున్నారు రాళ్ళు రెడీ చెప్పడానికి.
ఆయన ఒక్కడేనంట దేవుడు. మాకుండే దేవుళ్ళు మాకుండరు.
అవతల దెంగి ఏసే కుటుంబం పాడైపోలా.